ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబా పారాయణంలోని బాబాగారి మహిమలలో హరికానోబా సోమదేవస్వామి గురించి తెలుసుకుందాము. బొంబాయిలో హరికానోబా అనే పెద్ద మనిషి తన స్నేహితుల ద్వారా, బంధువుల ద్వారా బాబా యొక్క లీలలు చాలా విన్నాడు. కానీ నమ్మలేదు. ఎందుకంటే అతనిది సంశయ స్వభావము. అందుకే తానే షిరిడీ స్వయంగా వెళ్ళి బాబాను పరీక్షించాలనుకున్నాడు. కొంతమంది స్నేహితులతో కలిసి షిరిడీ వెళ్ళాడు. అతడు తలపై జలతారు పాగాతోనూ కాళ్లకు కొత్త చెప్పులతోనూ ఉన్నాడు. బాబా దగ్గరకు వెళ్ళి నమస్కారం చేయాలని అతనికి అనిపించింది. తన కొత్త చెప్పులు ఎక్కడ వదిలిపెట్టి బాబా దర్శనానికి వెళ్ళినా పోతాయేమోనని భయపడ్డాడు. కానీ చేసేదేమి లేక చెప్పులు మసీదు ముందు ఒక మూలగా పెట్టి బాబా దగ్గరకు వెళ్ళి భక్తిపూర్వకంగా నమస్కారం చేసి ఊదీ ప్రసాదం అందుకొని బయటకు వచ్చి చూసేసరికి చెప్పులు లేవు. చెప్పుల కోసం ఎంత వెతికినా కనిపించక చిరాకు పడుతూ తన బసకు వచ్చాడు. అతను ఏ పని చేస్తున్నా అతని ధ్యాసంతా చెప్పుల మీదే ఉంది. బాబా దర్శనానికి వచ్చే వాళ్ళెవరినో ఆ చెప్పులు తీసి ఉండవచ్చు. మరి బాబా సర్వాంతర్యామైనప్పుడు చెప్పులు ఎవరు తీసుకెళ్లారో తెలుసుకోలేరా అని ఆలోచిస్తూ భోజనం కూడా సరిగా చేయలేకపోయాడు. అన్నం తిన్నాక చేయి కడుక్కోవడానికి బయటకు వచ్చేసరికి ఒక పిల్లవాడి చేతిలో ఒక కర్ర చివర ఈ చెప్పుల జత ఉంది. అతను హరీఖా బేటా జరీఖా ఫేటా అని అరుస్తూ వెళ్తున్నాడు. అది చూసిన హరిఖానోబా ఆనందంతో ఆ పిల్లవానిని పిలిచి ఆ చెప్పులు తనవేనని, అవి అతనికి ఎక్కడ దొరికాయని అడిగాడు. అప్పుడు ఆ అబ్బాయి ఎవరైతే తన పేరు హరి అని, తాను కానోబా కొడుకునని చెప్పి తన తలపై ఉన్న జరీ పాగాను చూపిస్తే ఆ చెప్పులు వారికి ఇవ్వమని బాబా చెప్పారని అన్నాడు. అప్పుడు హరికానోబా తన జరీ పాగా చూపించి తానే హరిఖానోబా అని చెప్పగా ఆ అబ్బాయి చెప్పులిచ్చి వెళ్ళిపోయాడు. హరికానోబా చాలా ఆశ్చర్యానందాలు పొందాడు. తన తల మీద జరీపాగా అందరికీ కనిపించవచ్చు, కానీ తన పేరు, తన తండ్రి పేరు బాబాకు ఎట్లా తెలిసాయి? తను ఇదే మొదటిసారి షిరిడీ వచ్చాడు. అతడు బాబాను పరీక్షించడానికే షిరిడీ వచ్చాడు. ఈ విషయం వలన బాబా సత్పురుషుడని తెలుసుకున్నాడు. అతనికి కావలసింది బాబాను పరీక్షించడం. అది పూర్తిగా నెరవేరడంతో అతను సంతోషంతో ఇంటికి వెళ్ళాడు. ఇప్పుడు సోమదేవస్వామి గురించి తెలుసుకుందాము. బాబాను పరీక్షించడానికి వచ్చిన వాళ్ళల్లో ఇప్పుడు ఒక సాధువు గురించి తెలుసుకుందాము. నాగ్పూర్లో ఉండే కాకాసాహెబ్ దీక్షిత్ తమ్ముడు భాయీజీ 1906లో హిమాలయాలకు వెళ్ళినప్పుడు అతనికి సోమదేవస్వామి అనే సాధువుతో పరిచయం అయింది. ఆ సాధువు ఉత్తరకాశీలో ఉండేవారు. వారి మఠము హరిద్వారంలో ఉండేది. వారిద్దరూ పరస్పరము చిరునామాలు ఇచ్చుకున్నారు. 5 సంవత్సరాల తర్వాత సోమదేవస్వామి నాగ్పూర్ వచ్చి బాయిజీ ఇంట్లో దిగినప్పుడు మాటల సందర్భంలో బాబా లీలలు విని సంతోషించాడు. షిరిడీకి వెళ్ళి బాబాను చూడాలనే గట్టి కోరిక అతనికి కలిగింది.
బాయీజీ నుంచి పరిచయపు ఉత్తరం తీసుకుని షిరిడీ వెళ్ళాడు. షిరిడీ సమీపమునకు రాగానే మసీదుపై రెండు పెద్ద జెండాలు కనిపించాయి. సాధారణంగా యోగులు ఎక్కడెక్కడో ఉంటారు. అందరి ప్రవర్తన, జీవనం ఒకేలా ఉండవు. వారి యోగ్యతలను అంచనా వేయడానికే వారి ప్రవర్తన ప్రమాణము కాదు. ఈ స్వామి మాత్రం ఈ విషయాలను అర్థం చేసుకునే స్థితిలో లేక జెండాలను చూడగానే బాబా జెండాలపై మక్కున చూపించడము బాబాకున్న కీర్తి కాంక్షను తెలియజేస్తుందని, సాధువులకు ఇలాంటి గౌరవ మర్యాదలు అవసరం ఏమీ లేదని, ఇటువంటి బాబా దర్శనము తనకు అవసరమే లేదని, ఇంత దూరం వ్యర్థంగా వచ్చానని, ఇటువంటి దాంభికమైన యోగిని దర్శించడం కన్నా ఇంటికి తిరిగి వెళ్ళడం ఉత్తమమని నిర్ణయించుకున్నాడు. ఆయనతో ఉన్నవారు ఉత్తి జెండాలకే ఇత్తిదైపోతే ఇక షిరిడీలో ఉన్న గుర్రము, పల్లకీలు, ఆడంబరమైన సరంజామా మొదలైన బాహ్యాలంకారాలకు ఇంకెంత చిరాకు పడతారోనని అన్నారు. ఇది విన్న స్వామి ఇంకా గాబరా పడిపోయి గుర్రాలు, పల్లకీలు, జట్కాలతో ఉన్న సాధువును తనెక్కడా చూడలేదని, ఇక వెనుకకు తిరిగి వెళ్ళిపోవడమే మార్గం అని అన్నాడు. అప్పుడు ఆయనతో ఉన్నవాళ్ళు ఈ జెండాలు ఆర్భాటాలతో బాబాకు పనిలేదని, బాబా భక్తులు బాబాపై తమగల ప్రేమను చాటుకోవడానికి వీటన్నింటినీ అమర్చారు, కానీ వీటితో బాబాకు ఎటువంటి ప్రమేయం లేదని, వారికే గౌరవ మర్యాదలు అవసరం లేదని, అనవసరమైన ఆలోచనలకు తావివ్వక కేవలం వారి దర్శనం చేసుకుని వెంటనే తిరిగి వచ్చేయమని ఆ సాధువుకు సలహా ఇచ్చారు. ఆ సాధువు వారు చెప్పిన ప్రకారము బాబా దర్శనానికి వెళ్ళాడు. బాబాను చూస్తూనే స్వామి హృదయము ద్రవించిపోయింది. ప్రేమతో కళ్ళు చెమ్మగిల్లి మనసు ప్రసన్నమైంది. ఎప్పుడెప్పుడు సాయి చరణ ధూళిలో సాష్టాంగ పడదామా అని తహతహలాడుతూ రెప్పవాల్చకుండా సాయిని చూచి మైమర్చిపోయాడు. ఆయన దురాలోచనలన్నీ తొలగిపోయి పరమాహ్లాదాన్ని చెందాడు. తన ఆత్మకు విశ్రాంతి స్థలం ఏదేదని అక్కడే ఉండిపోవాలని అతనికి కనిపించింది. మనసెక్కడ పూర్తిగా స్థిరపడుతూ ఉందో అక్కడే గురుస్థానమని తన గురువుగారు చెప్పిన సంగతి గుర్తుకు వచ్చింది. మెల్లగా బాబా ముందుకు రాగా సర్వజ్ఞులైన సాయి ఉగ్రరూపంలో తిట్టడం ప్రారంభించాడు. తమ వైభవాలు, ఆర్భాటాలు తమ దగ్గరే ఉండనివ్వమని, మసీదుపై జెండాలు ఎగరేసుకునే వారి దర్శనానికి ఎందుకొచ్చినట్లని, ఇక్కడ ఒక క్షణమైనా ఉండటానికి వీలు లేదని బాబా కోపించారు. తన మనసులో ఉన్న కుటిల ఆలోచనలు గ్రహించిన అంతర్ధాని బాబాని తనెంత పొరపాటుగా అర్థం చేసుకున్నాడో తెలుసుకొని ఆ సాధువు సిగ్గుపడ్డాడు. సాయి ఒకరిని కౌగలించుకొని, ఒకరిని దీవించి, ఒకరిపై కృపాదృష్టి కురిపిస్తూ, ఒకరికి ధైర్యాన్నిస్తూ, ఇంకొకరికి దుఃఖం పోయేలా ఓదార్స్తూ, చిరునవ్వుతో అందరికీ ఊది ప్రసాదాన్నిస్తూ భక్తులకు ఆనందాన్ని కలిగిస్తున్నారు. అందరితోనూ ఇంత ఆప్యాయంగా ప్రవర్తించే బాబా తనపై మాత్రమే కోపగించడానికి కారణము తన దురాచరణలే అని, కానీ బాబా కోపం కాదని గ్రహించి ఇది బాబా తనకు చేసిన బోధగా తెలుసుకున్నాడు. ఆఖరకు సాయి కృప వల్ల బాబా చరణ సన్నిధిలో నిర్మలులైనాడు. ఆ రకంగా సాధువు బాబా దర్శన భాగ్యం వలన నిజమైన సాధువుకుండవలసిన లక్షణాలను గ్రహించి అమలు చేయడం సాధన అని సాధన చేశాడు. ఓం సాయిరాం. రేపటి వీడియోలో మరికొన్ని మహిమలతో మళ్ళీ కలుద్దాం.